అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్య అతిథులుగా ఈరోజు మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారి సహకారంతో కందిగోపుల పంచాయతీకి మనము తాగునీటి సమస్యను శాశ్వత పరిష్కారం చేయడం జరిగింది. నాగిరెడ్డి జే జేసీ నాగిరెడ్డి తాగునీటి పథకాన్ని మళ్ళీ పునరుద్ధరించి ఈరోజు గ్రామాలకి ఇరవై నాలుగు గంటలు తాగునీటి సమస్యను తీర్చిన ఘనత కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎన్నికలలో ఈ గ్రామాల్లో తిరిగినప్పుడు అగ్ర వేరే గ్రామాలకు వెళ్ళి దారిలో కూడా మహిళలందరూ కూడా ఆ రోజు బిందెలు పట్టుకొని ఇబ్బంది పడే పరిస్థితిని మనం చూసాం. ఆ రోజు వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తాగునీటి సమస్య లేకుండా చేయాలన్న ధ్యేయంతోనే పనిచేస్తామన్నాం. పద్దెనిమిది నెలల్లోనే ఈరోజు దాదాపు మూడు నెలల నుంచి కూడా దాన్ని విడుదల చేసి ఈరోజు ప్రజలందరూ కూడా ఇంటింటికి తాగునీటిని మనము అందించే కార్యక్రమాన్ని కూడా ఈరోజు భూ పూజ చేయడం జరిగింది. అదేవిధంగా రోడ్లు లేని పరిస్థితిని చూసి ఈరోజు ఏడు లక్షల రూపాయలు పంచాయతీకి నిధులు కేటాయించి ఈరోజు కొత్త రోడ్లు, సీసీ రోడ్లు వేయించుకున్నాము. ఇంకా రోడ్లు ఉన్నాయి, అవి కూడా ఈ వచ్చే విడతలో కూడా ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటి ముందు కూడా సీసీ రోడ్లని వేయించే బాధ్యత కూడా మనం తీసుకొని ముందుకు వెళ్ళే పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు ఎంత చిత్తశుద్ధితో గ్రామాల్లో, మారుమూల గ్రామాల్లో ఎక్కడా కూడా తాగునీటి సమస్య ఉండకూడదు, ఎన్ఆర్జీఎస్కి సంబంధించినటువంటి ఎటువంటి పనులైనా కూడా తక్షణమే శాంక్షన్ చేయించి ఈరోజు ప్రజలను ఆదుకునే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితో పనిచేసి ముందుకు వెళ్తూ ఉంది. ఇంకా సాగునీటి సమస్యకు వస్తే కూడా దాని మీద కూడా ఎన్నడూ లేని విధంగా మొట్టమొదటిగానే అంటే కొన్ని పది రోజులు ముందే ఈరోజు మళ్ళీ నీళ్లు వదిలి ఈరోజు సాగునీటి కోసం మనము ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. సుబ్బరాయన్ సాగర్కి దాదాపు అనుకున్న రోజు కంటే ముందే నీళ్లు రావ రావడం చాలా చాలా సంతోషంగా రైతాంగం అంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. గతంలో సీజన్లో కూడా నూట యాభై రోజుల వరకు మనం నీళ్ళు ఇచ్చిన సందర్భాన్ని మనం చూసి ఈరోజు రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా అంబికా లక్ష్మీనారాయణ గారి సహకారంతో ఈరోజు గండికోట లిఫ్ట్ ఇరిగేషన్ని కూడా ముఖ్యమంత్రి గారికి మనం తెలియజేయడం జరిగింది. గతంలో మనం డిపిఆర్ని పంపించినాము. ఖచ్చితంగా ఇప్పుడు కొత్త బడ్జెట్ చెక్ లిస్ట్ని కూడా పంపించమని ఆదేశాలు కూడా మనకి రావడం జరిగింది. కడప సిబ్బంది డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మనం మాట్లాడడం జరిగింది. అసెంబ్లీ సాక్షిగా మన రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి కూడా మనము ప్రస్తావించడం జరిగింది. అంబికా లక్ష్మీనారాయణ గారు కూడా అనంతపురం జిల్లాలో జరిగినటువంటి శ్రీశక్తి సూపర్ సక్సెస్ ప్రోగ్రాంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి వినతి పత్రం కూడా మన నియోజకవర్గం తరఫున సార్ కూడా ముందుకు తీసుకెళ్లడం జరిగింది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ నెలాఖరులో అయినా వచ్చే నెలలోనైనా ఇరిగేషన్ మినిస్టర్ గారిని రైతుల సహాయంతో వెళ్ళి కలవడం జరుగుతుంది. ఖచ్చితంగా దీని మీద కూడా హండ్రెడ్ పర్సెంట్ కృషి చేసి రైతులకు ఆ lift irrigation Gandikota Putlur lift irrigation ని సాధించే వరకు కూడా ముందు ఉంటామని ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కూడా తెలియజేస్తాం. నీటి సమస్య తీరాలనే ధ్యేయంతో మనం చూసుకుంటే మిడ్ పెన్నార్ మోడర్నైజేషన్ ని మనము ప్రతిపాదన గవర్నమెంట్ కి పంపించడం జరిగింది. గత ఎనిమిది నెలల్లోనే మనము ఇచ్చిన ఎనిమిది నెలల్లోనే ఈరోజు దాదాపు ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో మనకి ఈ మిడ్ పెన్నార్ మోడర్నైజేషన్ గేట్స్ మరమ్మతుల కోసం కూడా శాంక్షన్ కావడము చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నామండి. ఎందుకంటే దాదాపు ఇరవై ఏళ్ల నుంచి కూడా మారని ఈ రబ్బర్ స్లూయిస్ కానీ గేట్లు పరిస్థితులు కానీ కనీసం గ్రీసులు కూడా పెట్టలేని పరిస్థితి గత ప్రభుత్వంలో మనం చూసాము. కానీ ఒక మాట ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చిత్తశుద్ధితో రైతులు పడుతున్న ఇబ్బందులను చూసి ఎంత లోటు బడ్జెట్ ఉన్నా ముఖ్యంగా ఇరిగేషన్ మీద దృష్టి పెట్టి ప్రధాన సమస్య ఇరిగేషన్కి సంబంధించినటువంటి అన్నిటి మీద కూడా ఈరోజు నిధులు కేటాయించడంలో భాగంగా మనకు కూడా మిడ్ పెన్నార్ మోడర్నైజేషన్ని శాంక్షన్ చేసి మన రైతులకి కూడా ఆదుకునే పరిస్థితిని చూస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు గారికి ప్రజల తరఫున, రైతుల తరఫున, సింగనమల నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.